హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే అర్థమైపోయినారు కదా తమ్నేల్ చూసి. ఇంకా పెళ్ళికి వెళ్ళిన రోజు వీడియో అనమాట. ఏంది ఉషా లొకేషన్ చేంజ్ చేసింది అనుకుంటారా? అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇది. మేము కొత్త ఇంటికాడ అయితే మొత్తం వాటర్ అవన్నీ ఇంకా ట్యాప్స్ అవన్నీ పెట్టలేదు అనేసి అయితే మూడు రోజులు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాం అనమాట. సామాన్ అంతా ఇక్కడైతే షిఫ్ట్ చేసి ఇంక నుంచి అయితే పెళ్ళికి అయితే వెళ్తున్నాం. పొద్దుగా లేచి స్నానాలు అయితే చేసుకొని ఇంకా చాయ్ పెట్టుకొని చాయ్ తాగి, నేనైతే చాయ్ తాగుతుంటే రామైతే పొద్దున్నే అన్నం తింటున్నాను అనమాట. ఎందుకంటే మనం పోయేకల్లా ఇంక ఏ టైం అయితే ఇంక ఈ నుంచి నాలుగైదు బస్సులు మార్కాలి, ఏ టైం అయితే అనేసి అయితే ఇంకా రామైతే అన్నం అయితే తింటుంటాడు. ఇంకా రామైతే కూరగాయలు అయితే కోసిండు, నేను కొన్ని కోసిన. ఇంకా కూర అయితే షురుకోసేపు అయితే కూర చేసినాం. చలికైతే అమ్మో దేవుడా అనుకుంటూ అయితే స్నానం అయితే చేసినాం. ముందే చలి పెడుతుందిరా నాయన అంటే రామైతే ఇంకా నడిపిస్తుండు. ఆటో ఎక్కుదామంటే ఏమొద్ది ఎంతలో పోతాం అనేసి అయితే నువ్వు ఈ సంగతి ఇట్టుంది అనేసి మేమైతే మళ్ళీ మెట్రో ఎక్కినాం అనమాట. ఏడెక్కి మళ్ళీ నెక్స్ట్ దిగాలి కదా, ఇది అవసరమా అన్నాడు. కొంచెం వీడియో తీసుకుందాం పా అని అయితే నేనైతే ఎక్కిన. ఇంకా చేతులు అయితే కవరు ఏందో ఒకసారి డ్రెస్ ఒకసారి చీర కట్టినామని అయితే మా వాళ్ళు అందరూ అయితే అడుగుతున్నారు. అందుకోసం అయితే చీర అయితే తీసుకెళ్ళిన, డ్రెస్ ఏం వేసుకొని పోయినా. మళ్ళీ ఆడ ఫోటోలు అయితే ఎంతసేపు అవుతుందో ఫెస్టివల్ అయ్యాక ఉంచుకున్న చీర మళ్ళీ ఏమంటే ఇప్పేసి డ్రెస్సెస్ అయితే వేసుకొని అయితే వచ్చిన. ఇంకా మనకు ఆడ ఎవరు లేకపోతే టెన్షన్ కావాలి, ఆడ కట్టుకోవాలో ఏమనేసి అయితే ఈ పెళ్ళి అయితే మా రెండో పెద్దమ్మ వాళ్ళ ఊర్లో అనమాట. రెండో పెద్దమ్మ వాళ్ళ ఊర్లో లింగీర్లో అయితే లింగీర్ అయితే పెళ్ళికి అయితే వెళ్ళినాం. నేను యామిని రామ్ అయితే వెళ్ళినాం. ఈ పెళ్ళి ఇంతకు ఎవరిది అనుకోరు, తోటి కోడలు తమ్ముడిది అనమాట. ఇంకా లాస్ట్ వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు కూడా లేవు, పోకపోతే బాగోదు కదా, పదే పదే పిలిచిర్రు, అందుకోసం అయితే వెళ్తున్నా. ఇంకా నాకు యామినికైతే ఆధార్ కార్డు, రాముకైతే టికెట్. ఇంకా అట్లనో అట్లనో దిగి హైదరాబాద్ నుంచి సూర్యాపేట వచ్చి, సూర్యాపేట నుంచి కోదాడ ఎక్కి, కోదాడ నుంచి హుజూర్నగర్ పోయి, హుజూర్నగర్ నుంచి లింగిరి పోయే కల్లా అయిపోయి మా పానం అట్లా అయిపోయింది. ఇంకా రాముకైతే నిద్ర వస్తుంది. యామిని మీద వండుకుంటా అంటే యామిని ఏమో వద్దంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళ కష్టాలు ఎట్లుంటాయి అంటే పెళ్ళికి పోవాలన్నా ఏదైనా ఫంక్షన్కి పోవాలన్నా ఒక్క రోజులో పోయి ఒక్క రోజు వచ్చేటట్టుగా రెండు మూడు రోజులు పోతేనేమో పనులు పీకుతాయని భయం. అట్లనో ఇట్లనో హుజూర్నగర్లో అయితే దిగినాం. మేము పోయే కల్లా అయితే మా అన్నయ్య అయితే మా కోసం అయితే వెయిటింగ్ అయితే చేసిండు. మేము కోదాట్లో ఉన్న కానించే మా అన్నయ్య అయితే ఎక్కడుర్రా ఎక్కడుర్రా తీసుకెళ్తా, ఆ ఊరు ఆ ఊరికైతే తొందరగా ఆటోలు దొరకవు అనేసి అయితే అన్నయ్య అయితే చెప్పిండు. వచ్చేసిండు మమ్మల్ని తీసుకుపోనీక. నేను యామిని Ramu బండి అయితే ఎక్కినాం. అన్నయ్య అన్నయ్య వచ్చిండు కాబట్టి ఆయనత ఫంక్షన్కి రెండింటికి పోయినాం అనమాట. రిఫెక్షన్కి, పెళ్ళి కాదు, పెళ్ళి నిన్ననే అయిపోయింది. ఈరోజు అయితే రిఫెక్షను రిఫెక్షను ఏదో అబ్బా ఏదో ఒకటి. పెళ్ళిళ్ళు అయిన టైంలో అయితే యార్నాల అనేది నేను ఇప్పుడైతే ఇంకా ఫ్యాషన్గా రిఫెక్షను ఎఫెక్షను ఏదేదో చెప్తారు. అందుకే అంటారు కదా ఊరికి ఒక చుట్టం ఉండాలనేసి అయితే ఊరికి ఒక చుట్టం అంటే మనోళ్ళు మనకుంటే ఆ పెళ్ళికాడ అంతసేపు ఇంతసేపు ఉంచి మనోళ్ళు ఇళ్ళల్లో ఉండొచ్చు అనమాట.
ఏదైనా మనకి కొంచెం సేఫ్టీగా ఉంటుంది. ఊరికి ఒక గుడిసె అయిపోయినా ఏం కాదు, కానీ ఊరికి ఒక చుట్టం అయితే చేసుకోవాలా. మాట అయితే మాకు మాకు మా తాత అయితే చెప్పిండు. ఎందుకంటే ఏ వాళ్ళు ఎట్లుంటుందో, చీకటైనా వాన వచ్చినా వరద వచ్చినా అన్నట్టుగా ఉండటానికి మనోడు అనోడు కావాలా. మనోళ్ళు ఉండబట్టే కదా, మా అన్నయ్య ఉండబట్టే కదా. పెళ్ళిళ్ళు అంత చుట్టాలు ఉన్నారు, అంతమంది ఉన్నారు మనకు తెలిసిన వాళ్ళు అట్లా అందరూ. కానీ ఎవరు రాలేదు. అన్నయ్య పని కట్టుకొని వచ్చిండంటే మనోళ్ళు ఉన్నారు, మనోళ్ళ కోసం అమ్మ మా పిన్న బిడ్డ వచ్చింది అనేసి అయితే వచ్చిండు. సరే వాళ్ళకి ఆటోలు దొరకవు కదా అనేసి అయితే బండి వేసుకొని ఇంత ఏడు కిలోమీటర్లు అంట హుజూర్నగర్ నుంచి గీరైతే మన అయితే బండి మీద తీసుకుపోయిండు. మంచిగా అనిపించింది మాకు. లేకపోతే తిన్న తిన్న ఇస్తరాకులన్నీ ఎత్తేసి వత్తు అనమాట, అట్లా అయిపోయేది. ఎత్తేసినవి కూడా దొరుకునో దొరకపోవు. ఇంకా ఆ టైం అయిపోతుండే, నాలుగు ఎన్నో అవుతుండే. ఇంకా మేము వచ్చినాం దబదబ రెడీ అయితే అయినాం. వదిన కూడా అయితే రెడీ అయింది, ఇంకా అన్నయ్య కూడా రెడీ అయింది. ఇంకా అందరం అయితే పెళ్లి కాడికి వెళ్ళినాకైతే ఇంకా బయటికి వెళ్ళాం అనమాట. వీడైతే మేము వచ్చిన కానించి వీళ్ళు అన్నో చూసినా వీళ్ళని అన్నో చూసినా అన్నట్టు చూస్తుండు. ఎందుకంటే ఎక్కువ రాము కాబట్టి. వీడికి కొత్త పాత అయితే లేదు. కషేపు కుషేపు అయితే ఏడ్చిండు. తర్వాతకైతే వాడికి అబ్బాయి ఏమో సంబరం అవుతుంది, హైదరాబాద్ వస్తావారా అన్న. వాడికి అల్లు ఏమర్థమైందో ఏమో కానీ నాతో పాటు హైదరాబాద్ వస్తావారా అంటే వాడైతే క్లిక్లా నవ్వుతుండు. మంచిగా అనిపించింది. సంకల ముగ్గురు ఉన్నా సరిపోలే, మళ్ళీ అన్నయ్య కొడుకునైతే ఎత్తుకున్నా. చిన్న పిల్లగాళ్ళు చిన్న పిల్లగాళ్ళే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేమందరం అయితే అక్కడికైతే వెళ్ళాం, పెళ్ళి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాం. ఒక్కొక్కరు అయితే గిఫ్ట్లు తెచ్చి ఆ విషయం చెప్ప అక్షంతలు వేసి మంచిగా ఫొటోస్ స్టిల్లులో పెట్టి కూడా దిగుతుర్రు. నేను Ramu మేము ఒక ఫోటో దిగినాక మళ్ళీ మా తోటికోడలు నరసింహ వేణు మా బావ అందరం అయితే అందరం అయితే ఫోటోలు అయితే దిగినాం. ఇంకా ఫోటోలు దిగినాకైతే అక్క అన్నది ఇంకా అక్షంతలే విషయం అందరు వేస్తున్నావు కూడా ఏ నువ్వు లేటుగా వచ్చినావు కదా అంటే సరే ఇంకేద్దామనేసి అయితే వేసిన. ఇంకా రామైతే ఆ చెప్పులు కూడా ఇప్పట్లేదు. వాళ్ళకి ఒకటికి రెండు సార్లు first of all happy marriage life, ఇంకేమంటారో ఏమో తెలుగులో. నూతన దంపతులకి. అబ్బో మనకు అంత ఇంగ్లీష్ అంత తెలుగు అయితే ఇంకా రాదులే, కానీ వచ్చిన వాటికే మాట్లాడాలా. వచ్చి రాని భాష ఒంటికి మోసం. ఏదైనా తప్పులు పోయినాయో స్పెల్లింగు బెయ్య బెయ్య వస్తారు వీడియో చూసుడేమో కానీ. ఎందుకంటే అసలుకే మా వాళ్ళు చాలా మంది చూస్తాడు వీడియోలు, అందుకోసం అయితే కొద్దిగా స్టంగ్ స్లిప్ కావద్దనమాట. స్లిప్ అయితే ఇంకా అన్నీ ఒక్కడ దొరకబడతారు. అందుకోసం అయితే మాట్లాడే మాట్లాడాలా, చెప్పే చెప్పాలా. మా పెద్దమ్మ అయితే పాపం లేటుగా వచ్చింది. లేటుగా వచ్చినా కూడా లేటెస్ట్గా వచ్చిందనమాట. మా పెద్దమ్మకైతే ఎవరు అడ్డంగా రాలే ఫోటోలు దిగేటప్పుడు, అన్నం తినేటప్పుడు. మాకంటే ఎక్కువ లేటుగా వచ్చింది ఉండూరు నుండి మా పెద్దమ్మ. వదిన అయితే అందరికైతే ఐస్ క్రీమ్లు అయితే ఇప్పించింది. ఐస్ క్రీమ్లు అయితే తీసుకొని ఇంకా మత్త గిట్ల మా వాళ్ళందరూ అయితే వచ్చారు. ఇంకా పెళ్ళి కానించి అయితే ఇంక ఇంటికి వచ్చేసినాం అనమాట. మళ్ళీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా చీరిప్పి మళ్ళీ డ్రెస్ వేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం. అన్నయ్య అయితే ఉండు ఉండు అని మస్తు రిక్వెస్ట్ చేస్తుండు. ఈసారి వచ్చినప్పుడు ఉంటలే అన్న అయితే మేము ఇంకా బయలుదేరుతున్నాం. మళ్ళీ రిటర్న్ దింపటం కూడా అన్నయ్యే దింపొచ్చిండు అనమాట. ఆటోలు ఉండవురా ఇంకా బాగా మళ్ళీ చీకటి అయితే మీ చాలా దూరం పోవాలి కదా అనేసి మళ్ళీ అన్నయ్య బండి మీద తీసుకుపోయిండు. ఇంకా పెద్దమ్మ అయితే కాకరకాయలు అయితే దోలాడుతుంది.
వదినైతే చేపలు గిట్ల మొత్తం కోసి మంచి ఉప్పు కారం పెట్టి డబ్బాలు అయితే పెట్టి కవర్లు అయితే పెట్టింది. ఇంకా నేను Ramu ఇవన్నీ మీ కింద నుంచి జాంకాయలు చూస్తున్నాం. అన్నయ్య అయితే చెట్టు ఎక్కి మరీ జాంకాయలు అయితే కోస్తుండు. పెద్ద మేము అటుపక్క పోయి మొత్తం కాకరకాయలు అయితే తోడాడుతుంది కోసం మనోళ్ళు ఇంత ఎత్తే మంచిగా అనిపిస్తుంది కదా. వదిన నేను పోయాకలు అయితే మంచిగా చేపలు అయితే మంచిగా రుద్ది కోసి అన్నీ అయితే పెట్టింది. వాళ్ళు జాంకాయలు కోసిస్తా ఉంటే నేను కవర్లు ఎత్తా ఉంటే వీడు కొరికేస్తుండు చిలక కొరికి వేసినట్టు. కొరికింది కాకుండా కొరికింది ప్రత్యేకంగా మళ్ళీ తీయనియట్లేదు, అదే కవర్లు వేయాలా అంటుండు. వదినకైతే చాలా thanks అనమాట, ఎందుకంటే నా కోసం కష్టపడి చేపలు రుద్దింది. అన్నయ్య కష్టపడి చెట్టు ఎక్కిండు. ఆ చెట్టు చిన్నగానే ఉంది, అన్న ఏడబడతాడు ఆ చెట్టు అంత పొడుగున్నా నాకు భయం అవుతుంది. మా అన్నయ్య మా ఫ్యామిలీలో హైట్ పర్సన్ అనమాట, అందరికంటే మినిమం ఉండొచ్చు ఆరు అడుగులు ఉంటాడు మా అన్నయ్య. రిటర్న్ వచ్చి కోదాడ వచ్చినాక ఇంకా అప్పుడెప్పుడో రెండున్నరకు అన్నం తిన్నాం కాబట్టి మళ్ళీ ఇంకా కూల్ లేదు ఏం లేదు. ఇంకా మళ్ళీ నైట్ పోయేదాకా ఇంకా ఏఆర్ అవుతుంది ఏమన్నా తింటాంలే అనేసి అయితే కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నాం. అంటారు కదా ఉషాకి బలం ఏడ నుంచి వస్తుంది, పనికి పోతుంది, ఊరికి పోతుంది వస్తుందని. ఇగో నేను కొబ్బరి బొండాలు ఎక్కువ తాగుతా అందుకే అబ్బా.